षा किरणालु केविन संहरणालु తెలుగెక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారె తెలుగోడా తెలుగెక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారె తెలుగోడా అమ్మనే ఈజిప్టు మమ్మీని చేశావు నాన్ననే డాడీకి డమ్మీని చేశావు నీ బిడ్డ ఆలుదిద్దనే లేదు తన భాష చదవడం రాయడం రాదు తెలుగునే వెలివేసే మనబడులు కూడా తెలుగు మాట్లాడితే పగులుద్ది దీదవుడా తెలుగెక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారె తెలుగోడా తెలుగెక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారె తెలుగోడా లేత మనసుల్లోన నీతులే ముద్రించు శతకాలు వటకెక్కి చెదట్టినాయి బతుకు పుటలను తెరచి వ్యాఖ్యాన మన తెలుగు సామెతలు మంట గలిశాయి రామాయణం లేదు భారతం లేదు భాగవత పద్యాల్లో ఒకటైన రాదు కథలు చెప్పే బామ్మ అమ్మమ్మలేరి కథల రే టీవీల చుట్టూ తేరి మమ్మీకి ఎల్కేజీ ర్యాంక్యూలే ము లో విజయమే లక్ష్యం తెలుగెక్కడుందిర తెలుగోడ నీ తెలుగు తెల్లారె తెలుగోడ తెలుగెక్కడుందిర తెలుగోడా నీ తెలుగు తెల్లారె తెలుగోడా జెండాను తెగ ఊపుతున్నావు దాన్ని చేసిన తెలుగు వాడెవడు తెలుసా పిండి తెర హీరోలు వీరులంటున్నావు నిజ జీవితకు తెలుగు హీరోలు తెలుసా గుడి గుడి గుంచాలు కోతి కొమ్మచ్చి ఏళ్ళు గడిచెను తెలుగు ఆటలే చచ్చి పసివాళ్ళ చేతులకు సెల్ ఫోనులు ఇచ్చి పెంచావు వీడియో గేమ్స్ పై పిచ్చి పోటీకి సయ్యంది నీ తెలుగు మేధా ఉనికి నే మరిచింది అది అసలు బాధ తెలుగెక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారే తెలుగూడా కూడు పెట్టని భాష భాష కాదన్నావు డాలర్లు తెచ్చేదే అసలు చదువన్నావు కూడు పెట్టని భాష భాష కాదన్నావు డాలర్లు తెచ్చేదే అసలు చదువన్నావు తెలుగు పండగలన్నీ మొక్కుబడి చేశావు కార్పొరేట్ పండగల వుచ్చులో పడ్డావు గ్లోబునే గెలిచాము చూడమన్నావు తల్లి పేరును మటుకు నరికినావు తెలుగు మొనగాన్న నీ చరిచినావు తల్లి పేరడిగితే తెల్లబోయావు నీ పిల్లలకు ఒక్క తెలుగు పేరుందా సెంటిమెంటల్ స్టంటు చాలు నీ బొంద నీ పిల్లలకు ఒక్క తెలుగు పేరుందా సెంటిమెంటల్ స్టంటు చాలు నీ బొంద తెలుగెక్కడుందిరా తెలుగుడా నీ తెలుగు తెల్లారే తెలుగుోడా తెలుగే ఎక్కడుందిరా తెలుగుోడా నీ తెలుగు తెల్లారే తెలుగుోడా బిఆర్కే టైమ్స్ ఛానెలికి లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి